Hi friends, ఈరోజు యూట్యూబ్లో బాగా వైరల్ అయిన వీడియో ఏంటి అంటే కనుక ఈ లాస్ట్ వన్ మంత్ బ్యాక్ వచ్చేసి Niha Sisters ఉన్నారు కదండి, ఆ సిస్టర్స్లో నిహారిక సిస్టరు తన హెయిర్ కేర్ రొటీన్లో చెప్పిన బెస్ట్ టిప్స్లో అయితే ఇది ఒక చాలా అంటే చాలా మెయిన్గా అయితే యూజ్ చేసిన బెస్ట్ ప్రోడక్ట్ అండి ఇది. ఈ ప్రోడక్ట్ వల్ల హెయిర్ గ్రోత్కి కానీ హెయిర్ స్ట్రాంగ్గా ఉండడానికి కానీ చాలా బాగా యూజ్ అవుతాయండి. హెయిర్ ఫాల్కి బెస్ట్ ప్రొడక్ట్స్ అండి ఇవి. ఇది సాటిన్ ఫ్యాబ్రిక్ అండి. ఈ క్యాప్లో ఉండేదాన్ని వచ్చేసి బొనెట్ అంటారండి. ఇది హెయిర్కి అయితే మనం ఆయిల్ అనేది అప్లై చేసిన తర్వాత ఒక ten to fifteen minutes hair massage అయితే చేసుకుని ఈ బొనెట్ని, అదేనండి ఈ క్యాప్ని హెడ్కి అయితే పెట్టేసుకొని three hours or four hours అయితే పెట్టి ఉంచుకోవచ్చండి. లేదంటే రాత్రంతా సరైనా ఉంచుకోవచ్చండి. ఇలా చేయటం వల్ల హెయిర్ రూట్స్ ఉంటాయి కదండి, రూట్స్కి హెడ్ స్కాల్ఫ్కి అయితే ఈ బొనెట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కాంబో అయితే వచ్చేసిందండి. ఈ హెడ్ క్యాప్ అలాగే త్రీ స్క్రంచెస్ అయితే వచ్చేసండి డిఫరెంట్ కలర్స్లో అయితే. స్క్రంచెస్ కూడా చాలా అంటే భలే క్యూట్గా అయితే ఉన్నాయండి. హెయిర్కి మనం డైలీ రొటీన్గా వాడే స్క్రంచీస్ కన్నా రబ్బర్ బ్యాండ్స్ కన్నా ఈ సాటిన్ స్క్రంచీ అయితే చాలా అంటే చాలా హెయిర్కి మంచిదండి. ఎందుకంటే మనకి స్ప్లిట్స్ అనేవి ప్రొటెక్ట్ చేస్తుంది. అండ్ థర్డ్ ఐటమ్ వచ్చేసి పిల్లో కవర్స్ అండి, సాటిన్ పిల్లో కవర్స్. దీనివల్ల అయితే మనకి రక్త ప్రసరణ అయితే బాగా జరుగుతుంది. మనం పిల్లోకి వేయకుండా ఇట్లా డైరెక్ట్గా అయినా సరే ఈ సాటిన్ పిల్లో కవర్ వేసి అయితే పడుకుంటే ఇంకా మంచిదండి. లేదు అని అంటే మనకి కాస్త ఎత్తు కావాలి అంటే మనకి పిల్లోకి అయితే ఈ పిల్లో కవర్ వేసుకొని చక్కగా స్లీప్ చేసినప్పుడు అయితే ఇట్లా దీన్ని యూజ్ చేయడం వల్ల అయితే చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. మీరు ఇవి వాడక ముందు అలాగే వాడిన తర్వాత అయితే రిజల్ట్స్ అయితే చూస్తారండి. నేను వాడుతున్నాను, నాకైతే రిజల్ట్ అయితే కనిపించిందండి. ఈ ప్రోడక్ట్ లింక్ కనుక మీకు కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి, చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది వాళ్ళు వీళ్ళు చెప్పారని కాదండి, దీన్ని యూజ్ చేయడం వల్ల మన హెయిర్కి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. Thank you.